Hi friends, Durga Fashion world all things available అండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ త్రీ శారీస్ వచ్చే ఆర్డర్ వచ్చాయండి నాకు. ఫస్ట్ ఆర్డరు ఛానల్ స్టార్ట్ చేశాక ఫస్ట్ ఆర్డర్ అండి. వేరే వాళ్ళు అడుగుతున్నారు కదా అండి, ఇక్కడికి పంపిస్తారా, వైజాగ్ వాళ్ళు అలా అడిగారు, ఇక్కడికి పంపిస్తారా పార్సల్ అని. అలా ఏం లేదండి, ఎక్కడికైనా పార్సల్ పంపించేస్తాను నేను. ఇవి వచ్చేసి 2 శారీస్ కర్ణాటక అండి, ఒక శారీ వచ్చేసి వేరే సైడ్, ఇక్కడ నంద్యాల సైడ్ అండి. మాది వచ్చేసి నంద్యాల సైడే. చీర అయితే మొత్తం నీట్గా ప్యాక్ చేసి పంపించేయాలి. నేనైతే విప్పి చూసానండి, ఏమన్నా రిమార్క్ ఉన్నాయా, అదే డ్యామేజ్ గిమేజ్ ఏమన్నా ఉన్నాయా అని చూశాను. ఆ రెండు చూశాను నేను, ఏమంటే వీడియో తీయలేదు అవి. మళ్ళీ గుర్తొచ్చి నెక్స్ట్ శారీ చూపిద్దాం అనుకున్నాను, అందుకే ఇవైతే చూపించలేదు. ప్యాకింగ్ అయితే ఫ్లిప్కార్ట్లో కవర్లు తెప్పించుకున్నాను. ఎవరైనా ఒక ఫ్లిప్కార్ట్లో తెప్పించుకోవచ్చు అండి, సరిపోతాయి. కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు అయితే ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి కవర్లు. నాకు వచ్చేసి 5 రూపీస్ అలా పడిందండి కవర్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో. ఇది ఈ సారీ అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. అవి కూడా చూపించాను, ఏమంటే కనిపించలేదు, అంటే నేను వీడియో తీయలేదు అంతే. నేను డ్యామేజ్ ఉందా లేదా అని మొత్తం శారీ చెక్ చేసుకుంటాను. నేను చెప్పాను కదండి, ముందే చెక్ చేసి పంపిస్తాను. ఒకవేళ పంపించాక వాళ్ళకు డ్యామేజ్ వస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు, మనల్ని ఇబ్బంది పెడతారు కదండి. అందుకని డ్యామేజ్ ఉందా లేదా అని మొత్తం చెక్ చేశాను. చెక్ చేసే పంపిస్తానండి నేను ఎవరికైనా. ఒక 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, నీట్గా చెక్ చేసే పంపిస్తాను. అక్కడికి వెళ్ళాక వాళ్ళు డబ్బులు వేసి డ్యామేజ్ వచ్చిందంటే బాధపడతారు కదా, అలా ఏమి ఉండదండి. నేనైతే చెక్ చేసే పంపిస్తాను. ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాము పంపిస్తుందో లేదో ఈవిడ అని అలా అనుకోకూడదండి. ఎవరికైనా నచ్చితే నా శారీస్, నా కలెక్షన్ నచ్చితే కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి, నేను ఎక్కడికైనా పంపిస్తాను. ఓ 2 శారీస్, ఈ శారీ వచ్చేసి నంద్యాలకండి. నెక్స్ట్ ఇంతకుముందు చూపించాను కదా, ఆ 2 శారీస్ వచ్చి కర్ణాటక అండి, రాయచూరు మండలంలో కర్ణాటక పంపించేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి కలెక్షన్, చాలా రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తున్నాను. ఎక్కువ అమౌంట్ ఏం పెట్టుకోలేదు, రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తాను. ఫ్రెండ్లీ బడ్జెట్లో తీసుకొస్తానండి ఇప్పుడు నుంచి, రేట్ ఎక్కువలో లేకుండా. అలా కావాలనుకున్న వాళ్ళు నా ఛానల్ నచ్చి ఫాలో అయ్యే వాళ్ళు, ఆల్ సబ్స్క్రైబర్స్కి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks అండి. ఫాలో అయ్యే వాళ్ళకి ఎంత మటుకు అవుతున్నారో తెలియదు కదా నాకు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం thanks అండి. ఈ శారీ ఇది వచ్చేసి నంద్యాలకండి. లేదు లేదు, ఇవి ఈ 2 శారీస్ అన్నాను కదా, ఇవి వచ్చేసి కర్ణాటక పంపిస్తున్నాను. ఇంత పెట్టి చూశాను, సెట్ కాలేదని మళ్ళీ తీసి పెడుతున్నాను.
చాలా అంటే చాలా బాగుంటాయండి నా దగ్గర కలెక్షన్. నచ్చితే కంపల్సరీ తీసుకోండి, ఎక్కడికైనా పంపించాను. ట్రస్ట్ మీ అండి, నన్ను అయితే నమ్మండి. కొత్త కదా ఎలా పంపిస్తుందో లేదో అని ఆలోచన అయితే ఏం అవసరం లేదు. చాలా బాగా ప్యాకింగ్ అయితే ఇలా నీట్గా చెక్ చేసి ఫోటోతో సహా కవర్ పెట్టి నీట్గా చెక్ చేసి అడ్రస్ పెట్టేస్తాను. ఈ రెండు శారీస్ వచ్చేసి కర్ణాటక అండి, రాయచూర్కి. నీట్గా ప్యాక్ చేసేస్తున్నాను. ఇలా అడ్రస్ రాసుకోవాలండి, మన ఫ్రమ్ టు రెండు రాసుకోవాలి. నా అడ్రస్ కూడా పెట్టేశాను. రిటర్న్ అయితే ఉండవండి, నేను ముందే చెక్ చేసి పంపిస్తాను. రిటర్న్ అయితే ఏం తీసుకోము. ఒకవేళ మీకు నచ్చకుంటే ముందే చెప్పేయాలి, కానీ రిటర్న్ అయితే ఉండదండి. ఇలా నీట్గా ప్యాక్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం అండి నేనైతే ప్యాకింగ్ చేయడం, నాకు ఫస్ట్ టైం ఆర్డర్స్ వచ్చాయి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మాకు కొత్తగా బిగినర్స్ని కూడా సపోర్ట్ చేయండి. ఇలా మేము నీట్గా ప్యాక్ చేసేసుకోవాలండి. నాకైతే కొత్తనే కానీ అలా ఏమనిపించలేదు, ప్యాకింగ్ అంతా అయితే లేదు, నీట్గా ప్యాక్ చేసేసుకున్నాను. ఎవరికైనా ఎక్కడికైనా ప్యాకింగ్ పంపిస్తానండి కొరియరు. ఎవరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నా కాడ తీసుకున్న వాళ్ళకైతే నేను 100% న్యాయం చేస్తాను. కొత్తగా చేస్తున్నాను కదా, అందుకే సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా చూస్తున్నట్టయితే, నా వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం నీట్ ప్యాక్ చేశాను. ఇంకోసారి ప్యాకింగ్ వీడియో మిస్ అయిందండి, అందుకే అది రాలేదు. పక్కన ఉంది కదా. Thank you for watching అండి. Thank you.